నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
తాతగారు మాకు వారి జీవితకాంతంలో నేర్పించింది ఒకటే, వెంకటగిరి బాగుంటే మేం బాగున్నట్టే. కాబట్టి వెంకటగిరి బాగున్నంత వరకు మేము వెంకటగిరిలోనే ఉండాలా. కాబట్టి అది రాజకీయంగానో వ్యక్తిగతంగానో ఇంకొక విధంగానా మాకు అవకాశం ఉన్న విధానాలు ఏదున్నా మేము వెంకటగిరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాలు పాలు పంచుకుంటామని తెలియజేస్తాం.
సార్, ఒక నిమిషం. రాజాల వారసుడిగా మిమ్మల్ని ఎమ్మెల్యే కావాలని మీ అభిమానులందరూ కోరుకుంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
మా అభిమానులు కోరుకునేదానికంటే అది మా తాతగారికి ఒక ఆశ ఉండిన మాట వాస్తవమే. తాతగారికి ఆయనకి ఒక రాజకీయం పైన మక్కునింది. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు వేరే, ఈనాటి రాజకీయ పరిస్థితులు వేరే. కాబట్టి వెంకటగిరి మేలు కోసం ఏ విధంగా నేను పనికొస్తే ఆ విధంగా పనిచేయాలని కోరుతున్నాను.
సార్, ఇటీవల మీరు తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. దీని మీద మీ స్పందన?
రాజకీయాల్లోనే మేమంత యాక్టివ్గా లేనప్పుడు పార్టీలో పార్టీలు అనేవి మాకు ముఖ్యం కాదు. ప్రజా వెంకటగిరి అభివృద్ధి, వెంకటగిరి ప్రజల క్షేమం ముఖ్యం. కాబట్టి వెంకటగిరి ప్రజల క్షేమమే మా మా మార్గం.
Yeah.